పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రపంచాన్ని కరోనా వైరస్ గడగడలాడించింది. సుమారు 2 ఏళ్ల పాటు లక్షల్లో మరణాలు, కోట్లలో బాధితులు దీని బారిన పడ్డారు. అయితే తాజాగా మరో కొత్త వైరస్ ప్రపంచాన్ని కలవరపెడుతోంది. రష్యాలో మరో కొత్త వైరస్ విజృంభిస్తున్నట్లు తెలుస్తోంది. అంతుచిక్కని వైరస్ కారణంగా రష్యా ప్రజలకు విపరీతమైన దగ్గుతో నోటిలో నుంచి రక్తం పడుతోందని పలు మీడియా సంస్థలు వెల్లడించాయి. అప్రమత్తమైన రష్యా ప్రభుత్వం వీరికి కోవిడ్ టెస్టులు చేశారు. ఈ పరీక్షల్లో నెగిటివ్ వచ్చిందని, ఇది మరో కొత్త వైరస్ అయి ఉంటుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. రష్యాలో మిస్టరీ వైరస్ విజృంభిస్తోందని మార్చి 29న పలు నివేదికలు వెలువడ్డాయి. అలెగ్జాండ్రా అనే మహిళ 5 రోజుల నుంచి జ్వరంతో బాధపడుతోందని, కొన్ని రోజులకు దగ్గుతున్న సమయంలో రక్తం పడుతున్నట్లు తెలిపిందని నివేదికలు వెల్లడించాయి. అక్కడి ప్రజలు తీవ్రమైన శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో, దీర్ఘకాలిక జ్వరంతో బాధపడుతున్నారని తెలిపారు. పలు నగరాల్లో ప్రజలు వారాల తరబడి జ్వరం, ఒళ్ళు నొప్పులు, తీవ్ర దగ్గుతో బాధపడుతున్నారని పేర్కొన్నారు. ఈ క్రమంలో ఎన్ని మందులు వాడినప్పటికీ తగ్గుదల కనిపించట్లేదని ఆందోళన వ్యక్తం చేశాయి. ఇదే సమయంలో మరికొందరు నెటిజన్లు తాము తీవ్రమైన రక్తంతో కూడిన దగ్గుతో బాధపడుతున్నట్లు సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. అలాగే తాము కోవిడ్ టెస్టులు చేయించుకున్నప్పటికీ పాజిటివ్ రాలేదని చెప్పుకొచ్చారు. ఈ వైరస్ కారణంగా ఉక్కిరిబిక్కిరి అవుతున్నట్లు తెలిపారు. మరోవైపు ఈ నివేదికలను రష్యన్ అధికారులు ఖండించారు. తాము జరుపుతున్న పరీక్షల్లో దేశంలో ఎలాంటి కొత్త వ్యాధి కారకాలు బయటపడలేదని, కొత్త వైరస్ వ్యాపించినట్లు ఎటువంటి ఆధారాలు లేవని వెల్లడించారు. రకరకాల వదంతులు, తప్పుడు ప్రచారాలతో ప్రజలు ఆందోళన చెందుతున్నప్పటికీ అందులో నిజం లేదన్నారు. నివేదికల్లో పేర్కొన్న మహిళలకు పరీక్షలు నిర్వహించిన వైద్యులు ఆమెకు మైకోప్లాస్మా న్యూమోనియా ఉన్నట్లు నిర్ధారించారని తెలిపారు. ఒకవేళ కోవిడ్ తరహా వైరస్ వస్తే దాన్ని ఎదుర్కోవటానికి తగిన సదుపాయాలు ఉన్నాయన్నారు. పరిశోధకులు, వైద్య నిపుణులు ఈ వదంతులపై స్పందిస్తూ మైకోప్లాస్మా న్యూమోనియా అనేది కొత్త వైరస్ కాదని, ఇది ప్రపంచవ్యాప్తంగా సాధారణంగా కనిపించే బ్యాక్టీరియా అని వివరించారు. రష్యాలో ఈ ఇన్ఫెక్షన్ కేసులు పెరిగినా ఇది మహమ్మారి స్థాయికి చేరలేదని, యాంటీబయాటిక్స్తో చికిత్స చేయించవచ్చునని తెలిపారు. సోషల్ మీడియా నివేదికల్లో వచ్చిన కొన్ని పోస్టులు అతిశయోక్తులని, ప్రజలను భయపెట్టేందుకు వ్యాప్తి చేసినవని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ విషయంపై ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. కానీ రష్యా నుంచి వచ్చే సమాచారాన్ని గమనిస్తున్నట్లు తెలిపారు. ఇక తాజా నివేదికల ప్రకారం రష్యాలో ఆసుపత్రులు సాధారణ స్థితిలోనే ఉన్నాయి. కొత్త వైరస్ ఆందోళనకు ఆధారాలు లేవని అధికారులు తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.